జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. సమస్త మానవజాతిని జ్ఞానంతో వెలిగించిన పవిత్ర దినం ఈరోజు. అది గీతా జయంతి. మనిషి ఎలా జీవించాలి, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి, బాధ సుఖాలను ఎలా ఎదుర్కొనాలి, అన్నింటికీ సమాధానం చెప్పిన గ్రంథం భగవద్గీత. మహాభారత యుద్ధభూమి కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించిన భగవద్గీత జ్ఞానం మొదటిగా ప్రత్యక్షమైన ఈరోజు గీతా జయంతి అని మానవాళి విశ్వసిస్తుంది. దీనిని సాధారణంగా మార్గశిర శుద్ధ ఏకాదశి, మోక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. ధర్మం, కర్తవ్యం, భక్తి, జ్ఞానం, యోగం వంటి జీవితానికి సంబంధించిన అత్యున్నత సూత్రాలను అందించిన భగవద్గీత మనిషికి ఎలా జీవించాలి, కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి, కష్టాలను ఎలా ఎదుర్కొనాలి అన్నదానికి మార్గదర్శనం ఇచ్చిన గ్రంథం భగవద్గీత. స్వార్థరహిత సేవ, ధర్మపాలన, మానసిక శాంతి, ఆత్మసాక్షాత్కారం వంటి విలువలను గుర్తు చేసే ఈరోజు గీతా జయంతి. గీతా జయంతి రోజు సర్వమానవాళి భగవద్గీతను పారాయణం చేస్తారు, శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తారు, ధ్యానం, జపం చేస్తారు. గీతావాక్యాలను అధ్యయనం చేసి జీవితంలో ఆచరించేందుకు ప్రతిజ్ఞ తీసుకుంటారు. గీతా జయంతి కేవలం ఒక పండుగ కాదు, మనస్సు, ఆలోచనలు, జీవన విధానాన్ని పవిత్రం చేసుకునే రోజు. అర్జునుడు పోరాడి గెలిచాడు, ఎందుకంటే అతనికి శ్రీకృష్ణుని జ్ఞానం వెలుగైంది. అర్జునుని యుద్ధం మనుషులతో కాదు, తన కర్తవ్యానికి అవరోధంగా నిలిచిన తన మనస్సుతో. మనము ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటే మన మనసును గెలుచుకుని మన కర్తవ్యాలను నిర్విఘ్నంగా కొనసాగించుకోగలుగుతాము. అందుకే అందరం ఈ గీతా జయంతి రోజున ఒక ప్రతిజ్ఞ చేద్దాం. భగవద్గీతని చదువుదాం, భగవద్గీతని ఆచరిద్దాం. జై శ్రీరామ్.